మరి ఇప్పుడు మ్యాప్లో చూపిస్తున్నట్టు టిబెట్ అనేది ఎక్కడ ఉంటుందో అర్థమైంది కదా. టిబెట్ అనేది ఇండియా రెండు కలిసే ఉంటాయి, అడ్జాయినింగ్, రెండిటికి మధ్యలో హిమాలయాలు, బోర్డర్ లింక్ వెస్ట్ బెంగాల్, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే లైన్లోకి ఉంటాయన్నమాట. సో ఈ డ్రాగన్ లే లైన్స్ గురించి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కోబ్రాని ఇన్ఫర్మేషన్ ఏంటి వాటి గురించి చెప్పమని అడిగినప్పుడు, భూమి ఇంకా సిద్ధంగా లేదు వాటి గురించి తెలుసుకోవడానికి, the time is not yet ready, time వచ్చినప్పుడు చెప్తాను అనడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ లే లైన్స్ మనకి ఎందుకు అవసరం, ఎందుకు తెలుసుకోవాలి అంటే, లే లైన్స్ అనేవి అర్థమైనప్పుడు అక్కడ ఎనర్జీ ఎలా భ్రష్టు పట్టించబడింది, లేదు ఎలా నాశనం చేయబడింది అనేది అర్థమైనప్పుడు దానిని మరలా సెట్ చేయడానికి చింతామణి కానీ గెలాక్టిక్ చింతామణి కానీ బరీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇలా బరీ చేస్తున్నప్పుడు మళ్ళీ అక్కడ ఎనర్జీలన్నీ కూడా కంప్లీట్గా నార్మల్ అవుతూ ఉంటాయి. నార్మల్ అవుతున్నప్పుడు అక్కడ మీకు ఆ లే లైన్స్ ద్వారా ప్రవహించాల్సిన గాడెస్ మరియు గాడ్ ఎనర్జీలు, divine masculine and divine feminine energies అనేవి ప్రవహిస్తూ ఉంటాయి. ప్రవహించినప్పుడు మరల మనకి సరి అయిన విధానంలో భూమి యొక్క consciousness అనేది పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు భూమానవుల యొక్క consciousness కూడా మరల పెరిగి సరి అయిన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గం, సరి అయిన మార్గం అంటే మనందరికీ తెలుసు ఆధ్యాత్మిక మార్గం, ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ధ్యాన జగత్తు రకరకాలుగా పత్రి సార్ కలల కన్నవన్నీ రావడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అందుకే ఈ లే లైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనకి Atlantis, old Atlantis ley lines తెలుసు, అలాగే గాడెస్ లే లైన్స్ తెలుసు. కొన్ని గాడ్ లే లైన్స్ అనేవి ఉంటాయి అనేది Cobra చెప్పేవాడు, కానీ అవి ఏంటనేది ఎప్పుడు చెప్పలేదు. మరి నాకు అనిపిస్తుంది ఇప్పటికీ కూడా తెలియదు గాడ్ లే లైన్స్ అని వేటిని అంటారు అనేది. కొన్ని కొన్ని చెప్తా ఉంటాడు, కొన్ని అయితే నాకు కూడా అర్థం కావు, ఎందుకంటే ఇవి రకరకాల జోగ్రాఫికల్ బ్యాక్గ్రౌండ్ తో ఉంటాయి. ఇండియాలో ఉన్నందుకు మనకి ఇండియా గురించి, అలాగే ఈ మతాల గురించి, ఇక్కడున్న వాటి గురించి సులువుగానే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ నేలకి మనకి కనెక్షన్, మన పుట్టుక వలన అలాంటి కనెక్షన్ వస్తుంది. అదే మీరు యూరోప్ లోనో యుఎస్ లోనో ఉంటే గనక, అక్కడ పుట్టి ఉంటే గనక అక్కడున్న సంస్కృతి, అక్కడున్న ఎనర్జీలు, అక్కడున్నవి ఈజీగా అర్థమవుతూ ఉంటాయి. సో నేను ఇక్కడ ఉండడం వల్ల నాకు అటువైపు అంత పూర్తిగా అర్థమైతే కావు.
అయితే ఈ డ్రాగన్ లే లైన్స్ గురించి కూడా అడిగినప్పుడు not yet ready అని చెప్పడం జరిగింది. మరి సడన్ గా ఈ డ్రాగన్ లే లైన్స్ మరలా స్క్రీన్ మీదకి రావడం జరిగింది, తెర మీదకి వచ్చాయి. దీని గురించి చెప్పడం జరిగింది. కొన్ని నెలల నుంచి ఈ టిబెటన్ డ్రాగన్, టిబెటన్ అని కాదు, డ్రాగన్ లే లైన్స్ అన్ని కూడా యాక్టివేషన్ అనేవి జరుగుతున్నాయి. అండ్ ప్రస్తుతం డ్రాగన్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా భూమి మీద యాంకర్ అవుతున్నాయి అనేది చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని రకాల డార్క్ అట్లాంటియన్ ఎనర్జీస్ అనేవి తొలగింపబడ్డము, డివైన్ మాస్కులైన్ ఎనర్జీస్ భూమి మీదకి రావడానికి అన్ని పరిస్థితులు చక్కదిద్దబడ్డం వలన డివైన్ మాస్కులైన్ ఎనర్జీస్ అంటే డ్రాగన్ లే లైన్స్ అంటే గాడ్ లే లైన్స్ అని నేను అనుకుంటున్నాను నా అవగాహన ప్రకారము. మరి పూర్తిగా ఏమిటనేది నాకు కూడా తెలియదు. ఇవన్నీ కలిపి సందర్భం వచ్చింది కాబట్టి ఇవన్నీ కలిసి యాంకర్ చేయడానికి, స్టెబిలైజ్ చేయడానికి, ఎర్త్ యొక్క గాడ్ లే లైన్స్ లేదా డ్రాగన్ లే లైన్స్ ని స్టెబిలైజ్ చేయడానికి lightforces ఆ పనులు అనేవి చేయడము, దానిలో భాగంగానే ఈ Meditation అనేది అనౌన్స్ చేయడము జరిగింది. దీనిలో భాగంగా జూలై పదకొండు నుంచి జూలై ఇరవై ఒకటి అంటే ఈ రోజు వరకు, ఈ పది రోజులు పదకొండు రోజులు మీరు లెక్కేసుకోండి, ఎన్ని రోజులు అనేది సంబంధం లేదు. సో పదకొండు జూలై నుంచి ఇరవై ఒకటి జూలై వరకు lightforces మరిన్ని ముఖ్యమైన పనులైతే చేపట్టారు. వాటిని బయటకైతే చెప్పలేదు. ఈ పదకొండు రోజులు ఎనర్జీస్ కరెక్ట్ గా యాంకర్ అవుతూ వర్క్లన్నీ lightforces అనుకున్నట్టు జరిగితే కనుక మోస్ట్లీ ఇంకొక పది రోజుల్లో ఏం జరిగింది, ఈ పదకొండు రోజుల్లో ఎటువంటి మార్పులు వచ్చాయి భూమి మీద, Tibetan dragon ley line meditation activation activation meditation యొక్క రిజల్ట్ ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది. దీనికోసం ఎన్నో రకాల డివైన్ మాస్కులైన్ ఎనర్జీస్ యాంకర్ అయ్యే పాయింట్స్ అన్ని కూడా గెలాక్టిక్ చింతామణితో చింతామణితో యాక్టివేట్ చేయడం అనేది ఒక సిస్టమాటిక్ గా ఒక ప్రొసీజర్ ప్రకారం చేసే వాళ్ళకే తెలియదు, చేయించే వాళ్ళకే తెలియదు అన్నట్టుగా జరుగుతా వస్తున్నది. ఈ ఇన్ఫర్మేషన్ బయటకిచ్చి అంటే ఒక రెండు వర్క్ షాప్స్ అయితే Cobra ఈ మధ్యన తైవాన్లో ఒకటి, మలేషియాలో ఒకటి జరిగింది. ఆ వర్క్ షాప్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రైవేట్ గా కొంతమంది ఆ నోట్స్ రూపంలో బ్లాగ్ లో రాసి ఇవ్వడం జరిగింది. బట్ సంహౌ ఈ పదకొండు రోజుల పీరియడ్ అయిన తర్వాత సమయం చూసుకుని మళ్ళీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని దాన్ని పబ్లిక్ నోటీస్ లోంచి తీసేయడం కూడా జరిగింది.
అయితే మరి మీ అందరికీ అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. నేను పాత ఎపిసోడ్లో లేదా పాత లైట్ వర్కర్స్ జూమ్ సెషన్స్లో నేను చాలాసార్లు చెప్తున్నాను, భూమి యొక్క మ్యాగ్నెటిక్ పోల్ షిఫ్ట్ అనేది, ఫిజికల్ పోల్ షిఫ్ట్ అనేది జరుగుతున్నాయి. ముందు మొట్టమొదటిగా మ్యాగ్నెటిక్ పోల్ షిఫ్ట్ జరుగుతుంది, తర్వాత ఫిజికల్ పోల్ షిఫ్ట్ అనేది జరుగుతుంది. మనందరికీ తెలుసు, పైన నార్త్ పోల్, సౌత్ పోల్, ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం అనేవి ఉంటాయి కదా. ఈ ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం అనేది సూర్యుడికి కూడా ఉంటుంది. సూర్యుడికి ప్రతి పదకొండు సంవత్సరాలకి పోల్ షిఫ్ట్ అనేది జరుగుతుంది. మరి భూమికి కూడా జరుగుతుంది, కానీ మరీ పదకొండు సంవత్సరాలకు ఒకసారి జరగదు. ప్రజెంట్ అయితే మ్యాగ్నెటిక్ పోల్ షిఫ్ట్ అనేది కొంచెం హై స్పీడ్ తోనే జరగడం అనేది జరుగుతున్నది అనేది చెబుతున్నారు సైంటిస్టులు కూడా చెబుతున్నారు. మరి మీరు కూడా రకరకాల విజ్ఞానంకి సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ కనుక చూస్తే తెలుగులో కూడా వచ్చినాయి, పోల్ షిఫ్ట్లు జరుగుతున్నాయి, భూమి యొక్క క్రస్ట్ మధ్య భాగం అంటే భూమి యొక్క కోర్ అనేది ఆగిపోయింది లేదా రివర్స్ లో తిరుగుతుంది అని రకరకాల వీడియోలు అయితే రావడం జరిగింది. ఇవన్నీ ఎంతో కొంత మేరకి నిజమే, కానీ పూర్తిగా ఏది నిజం అనేది బయటికి అటు సైంటిస్టులు చెప్పటం లేదు, ఇటు స్పిరిచువల్ పీపుల్ చెప్పటం లేదు. ఎప్పటికి జరుగుతుంది జియో మ్యాగ్నెటిక్ పోల్ షిఫ్ట్ అంటే భూమి యొక్క అయస్కాంత క్షేత్రం, ఆ ధ్రువ క్షేత్రాలు ముందు షిఫ్ట్ అవుతాయి. షిఫ్ట్ అయిన కొద్ది సంవత్సరాలకి లేదా కొద్ది నెలలకో, అది కూడా క్లారిటీ లేదు, ఏది బయటకైతే ముందుగా చెప్పటం లేదు. ఫిజికల్ పోల్ షిఫ్ట్, ఫిజికల్ గా కూడా భౌతికంగా కూడా ధ్రువాలు మారుతాయి. అంటే మీరు మ్యాప్ పాయింటింగ్ లో భూమికి పైన నార్త్ పోల్, కిందన సౌత్ పోల్ అని పెడతారు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ north pole south pole shift అనేది, పోల్ షిఫ్ట్ జరిగినప్పుడు ఒక పోలు, ఈ రెండిట్లో ఒక ధ్రువము బే ఆఫ్ బెంగాల్లోకి వస్తుంది. బే ఆఫ్ బెంగాల్ అంటే శుభ్రంగా ఇండియా వైపు తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఇటువైపు ఉన్నది బే ఆఫ్ బెంగాల్ అంటాం. మరి అటువైపే టిబెట్, మరి ఇండోనేషియా వరకు ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ పార్ట్ అంతా కూడా బే ఆఫ్ బెంగాల్ అంటాం. ఈ పార్ట్ లో ఒక పోల్ అనేది ఫామ్ అవుతుంది, ఒక ధ్రువం అనేది ఏర్పడుతుంది. ముందు జోగ్రాఫికల్ పోల్ షిఫ్ట్ లో మ్యాగ్నెటిక్ పోల్ షిఫ్ట్ జరిగి ఒక పోల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిజికల్ గా కూడా తిరగడం అనేది జరుగుతుంది. మరి అందుకనే డ్రాగన్ లే లైన్ యాక్టివేషన్, ఈ లే లైన్స్ ద్వారా మనం చింతామణి పెట్టడం ఒక ఎత్తు అయితే డెఫినెట్ గా Meditation ద్వారా స్టెబిలైజ్ చేస్తూ ఉంటాం. మరి ఇప్పుడు Meditation ఇన్స్ట్రక్షన్స్ లో ఏం చెప్పాము? మన యొక్క ప్రతి సమూహం మీద మదర్షిప్స్ అనేవి ఉన్నాయి. ఆ మదర్షిప్ లోంచి రెయిన్బో కలర్ Light అనేది వస్తూ మన సమూహం ద్వారా లేదా ధ్యానం చేస్తున్న ప్రతి ఒక్కరి ద్వారా ఎనర్జీ వెళుతూ ఆ లైన్ ని, టిబెటన్ డ్రాగన్ లే లైన్ ని స్టెబిలైజ్ చేస్తుంది. సో ఎనర్జీని స్టెబిలైజ్ చేయడానికి మదర్షిప్స్ కి మనం హెల్ప్ చేసామన్నమాట. ఇప్పుడు ఎందుకు మదర్షిప్స్ ఏమి భూమి మీద లేవు కదా ప్రజెంట్, మనం ఉన్నాం భూమి ఉపరితలం మీద. అందుకే భూమి ఉపరితలం మీద ఏమైనా మార్పులు రావాలి అంటే అది మన ద్వారా మాత్రమే, భౌతికంగా భౌతిక స్థాయిలో ఉన్న మన ద్వారా మాత్రమే వస్తూ ఉంటుంది. మదర్షిప్స్ అనేవి ఫిజికల్ గా ఉన్నాయి కానీ భూమి ఉపరితలం మీద లేదు. ఎర్త్ సర్ఫేస్ మీద లేకపోవడం వలన అవి మదర్షిప్స్ మరి మనం కొంచెం దూరంగా ఉండడం వలన ఇక్కడ ఫిజికల్ వర్క్ జరగాలంటే మీరు నేనే చెయ్యాలి. ఒక చింతామణి, ఒక గెలాక్టిక్ చింతామణి బరీ చేయడం కానీ ఇలా ధ్యానం చేసి ఆ ఎనర్జీ లే లైన్స్ అన్నిటిని ఒక లైన్ లో పెట్టాలన్నమాట. అలా ఎనర్జీ లే లైన్స్ ని ఒక లైన్ లో మనము సక్సెస్ఫుల్ గా పెట్టాము. పెట్టడం వల్ల ఈ పోల్ షిఫ్ట్ జరిగినప్పుడు దానికి అనుగుణంగా ఎనర్జీస్ అన్ని సెట్ చేసాం కాబట్టి సులువుగా జరగాలి. మార్పు అనేది ఎప్పుడు కూడా సులువుగా జరగాలి, ఫ్రిక్షన్ తో కాదు. ఫ్రిక్షన్ తో మార్పు జరుగుతా ఉంటే అందరికీ కష్టంగానే ఉంటుంది. మనము ఈ భూమి యొక్క ఎనర్జీ సిస్టంలో కానీ లేదు ఆధ్యాత్మిక మార్గంలో అందరికన్నా ముందుగా తెలుసుకుంటున్నాము. తెలుసుకుంటున్నప్పుడు అందరికీ బాగున్నట్టు చూడాల్సిన బాధ్యత కూడా మనదే. అలా చూడాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి భూమాతకి సహాయం చేస్తున్నాము, భూమానవులకి సహాయం చేస్తున్నాం. సహాయం చేయడం అంటే ఇక్కడ మీ పాకెట్లోంచి ఒక్క రూపాయి ఇవ్వక్కర్లేదు, శుభ్రంగా కూర్చుని కాంతిని యాంకర్ చేస్తూ కాంతి బలగాలు అడిగినప్పుడల్లా వాళ్ళు కోరినట్టు ధ్యానం చేయడమే మీరు చేయాల్సింది. Next slide. So ఈ డ్రాగన్స్ అనేవి, డ్రాగన్ లే లైన్స్ అనేవి ఒకప్పుడు ఉండేవట. డ్రాగన్స్ అనేవి కూడా స్పిరిచువల్లీ హయ్యర్ బీయింగ్స్ అని చెప్తూ ఉంటారు. అయితే వాటి యొక్క ఎవల్యూషన్ కంప్లీట్ అయిపోవడం వలన అవి కూడా ముందుకు వెళ్ళాయి. డైనోసార్స్ ఎలా అయితే వాటి ఎవల్యూషన్ పూర్తి అవడం వలన వేరే డైమెన్షన్ కి షిఫ్ట్ అయిపోయాయో, డ్రాగన్స్ అనేవి కూడా వాటి ఎవల్యూషన్ కొంత స్థాయి వరకు వెళ్ళింది. కానీ భూమి మీద మాయపొర తొలగించే దాంట్లో మాత్రం ఇంకా వీటి రోల్ అయితే ఉందంట. కొంతమంది ఏం చెప్తారంటే చాలా రకాల అడవుల్లో లోపల లోపల చెట్టు అడవుల్లో, కారడవుల్లో అలా లోపలికి వెళ్ళిపోతే డ్రాగన్స్ ఉన్నాయి అంటుంటారు. అంటే ఫిజికల్ గా ఉంటాయి అని చెప్తూ ఉంటారు అనమాట. మరి మనకి తెలియని ఎన్నో రహస్యాలు భూమి మీద ఉన్నాయి. ఇది కూడా అలాంటి ఒకానొక రహస్యమే. అవి భౌతికంగా ఉన్నాయి అంటారు. చూసిన వాళ్ళు ఎవరు ఉన్నారా లేదా అనేది నాకైతే తెలీదు. ఎలా అయితే యతి హిమాలయాల్లో ఉందని చెప్తా ఉంటారు, అలాగే శంబాలా ఉందని చెప్తారు. ఇవన్నీ మనం నమ్ముతాం కదా, మరి ఇవి కూడా ఉంటే ఓకే. సో ఈ డ్రాగన్ లే లైన్స్ ఎనర్జీస్ అనేవి, డ్రాగన్ యొక్క ఎనర్జీస్ అనేవి కొంచెం ఫోర్స్ఫుల్ గా ఉంటాయి. Because divine masculine ఎప్పుడూ కూడా ఆ ఫోర్స్ అనేది కలిగి ఉంటుంది. డివైన్ ఫెమినైన్ ఎప్పుడు కంపాషనేట్ హార్ట్ తో స్మూత్ గా సూతింగ్ గా వెళ్ళిపోతూ ఉంటే, డివైన్ మాస్కులైన్ మాత్రం కొంచెం రషింగ్ అండ్ గషింగ్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి. భూమి యొక్క ప్రస్తుత పరిస్థితి చూస్తే కొన్ని రకాల సిచ్యువేషన్స్ వలన, పరిస్థితి వలన భూమి యొక్క టైం లైన్ అనేది స్పీడప్ చేయడం జరిగింది, యాక్సలరేట్ చేయడం జరిగింది. ఇలా యాక్సలరేట్ చేయబడిన టైం లైన్ కొంచెం స్పీడ్గా అన్ని అన్ని ఫినామినాలు స్పీడ్గా వెళుతూ ఉంటాయి. ఈ స్పీడ్గా వెళుతున్నప్పుడు అటు ఇటు ఆటుపోట్లు అనేవి ఉంటాయి. మరి అలాంటి ఆటుపోట్లు అనేవి డివైన్ మాస్కులైన్ ఎనర్జీస్ సపోర్ట్ తోనే మనం తట్టుకుని నిలబడగలం అన్నమాట. దానికోసం కూడా డ్రాగన్ లే లైన్ యాక్టివేషన్స్ అనేవి జరిగి తీరుతూ ఉండాలి. అయితే మనకైతే మరి ఇండియాలో అయితే డ్రాగన్ లే లైన్స్ ఏమీ లేవనే నాకు తెలుసు, ఉన్నాయేమో నాకు తెలియదు. హిమాలయాల్లో అయితే ఉన్నాయి. హిమాలయాల్లో ఎంత దూరం అయితే ఎవరైనా ఎప్పుడైనా వెళితే గనక డెఫినెట్గా నాకు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసినప్పుడు అక్కడ స్టోన్స్ బరీ చేయడానికి నేను గైడెన్స్ అనేది ఇస్తాను. స్టోన్స్ అనేవి చింతామణి స్టోన్స్, గెలాక్టిక్ చింతామణి స్టోన్స్ ఏవో ఒకటి మనకి చేతనైనంత, అంటే ఇండియా వైపు ఉన్న హిమాలయాల్లో మనం చేద్దాం ఆ వర్క్ అయితే చేయొచ్చు. వేరే ప్రదేశాల్లోని హిమాలయాల గురించి ఆ దేశాల వాళ్ళు చూసుకుంటారు. సో మరి టైం లైన్ యాక్సలరేట్ అయినప్పుడు ఇప్పుడు మామూలుగా ఉంటేనే మనకు చికాకు చికాకుగా ఉంది, అంటే ఇలా ఉంటేనే ప్రతి ఓడు ఎవరి పైత్యానికి తగ్గట్టు వాళ్ళు ఉన్నారు. మరి మీకు అనుభవంలోకి ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా రకాల పైత్యాలు చుట్టూ చూస్తున్నాం. చూస్తూ ఉండాలంతే, ఇంకేం అనకూడదు. ఎందుకంటే పైత్యాలన్నీ బయటకు వస్తేనే కాంతిగా రూప పరివర్తనం చెందించబడతాయి. అదే జరుగుతున్నది. Darkness has to come out, it has to be exposed to the light to be transmuted completely. కాంతికి ఆ చీకటి అనేది బహిర్గతం అయ్యి బయటకు వచ్చినప్పుడే రూప పరివర్తనం చెందించబడుతుంది, కంప్లీట్ గా లైట్ గా మార్చబడుతుంది. మరి టైం లైన్ యాక్సలరేట్ అయ్యింది అంటే మరింత పైత్యాలు చూడొచ్చు, ఎన్నో రకాల పైత్యాలు కనపడుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు వచ్చే మూడు నెలల కాలంలో, మూడు నెలలు అందామా నాలుగు నెలలు అందామా మీ ఇష్టం, ఆ టైమింగ్లన్నీ మీరు చూసుకోండి. కొంచెం ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అనేది చూద్దాం. దీనికి పైత్యాలు పక్క వాళ్ళల్లో కాదు, మనలోని పైత్యాలే బయటకు వస్తూ ఉంటాయి. పక్క వాళ్ళని నిందించాల్సిన అవసరాలు ఏం లేవు. ఉదాహరణకి మీరు ధ్యానం చేయమని చెప్తున్నారు మీ ఇంట్లో వాళ్ళని, లేదా శాకాహారులుగా మారమని చెప్తున్నారు. ఉమ్ వాడు మారటం లేదు, వాడు ధ్యానం చేయటం లేదు, వాడికి పైత్యం ఎక్కింది కాదు, మీకు ఎక్కింది పైత్యం. ఏంటి, ఎందుకలా తినేయడం వల్ల? ఆ చెప్పడం మానేయండి. సో మీరు వాళ్ళకి ధ్యానం చేయమని చెప్పడం అనేది మీ పైత్యం బయటికి వస్తుందన్నమాట. ఎక్కువగా చెప్తా ఉంటారు, మీరు కరెక్షన్ చేసుకోవాలి. పత్రి సార్ కూడా ఎన్నోసార్లు చెప్పారు, ఎవరికైనా రెండు సార్లే చెప్తాము, అంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు, అంతకు మించి ఆడి ఆడి నోట్లోకి చెయ్యి దూర్చేసి బయటికి లాగేయాల్సిన అవసరాలు లేదు అని చెప్పారు. మరి గురువు గురువు అంటూ గురువు చెప్పిన మాట వినకపోతే ఎలా? సో మీ పైత్యం అన్నమాట అది. ఎవరి మీద మీరు రుద్దాల్సిన అవసరాలు లేవు. నువ్వు ఇలా ఉండు, నువ్వు అలా ఉండు అని చెప్పే అవసరం లేదు. మీరు మీ అంతరంగంలో మార్చుకోవాలి. మీకు అంతగా చెప్పాలనిపిస్తే శుభ్రంగా అద్దం ముందు కూర్చొని మీకు మీరు చెప్పుకోండి, నువ్వు మారు, ఆడు మారటం లేదుగా, నువ్వు మారు, ఏం మారాలి, నువ్వు చెప్పక్కర్లేదు అనేది తెలుసుకుని నువ్వు మారు, నువ్వు చెప్పక ఇంకా చాలు. ఆ టైం వాడికి చెప్పే టైము వాడి మీద ఫోకస్ పెట్టేది పక్కోడి మీద, అది నీ మీద నువ్వు పెట్టుకో. నీకేం కరెక్షన్స్ లేవా, నువ్వు అంత బ్రహ్మాండంగా ఉన్నావా? సో నీ మీద నువ్వు పెట్టుకో, నీలో ఏమున్నాయో మార్చుకోవడానికి, నీలో ద్వంద్వత్వపు భావాలు ఇంకేం ఉండిపోయి, ఇలాంటివన్నీ వెతుక్కో. Next slide. ఇలాంటివి వెతుక్కుంటే నీకు తెలుస్తుంది నువ్వేం చేస్తున్నావు, ఏం చెందుతున్నావు, ఎలా కరెక్షన్ చేసుకోవాలి. తెలియలేదు అనుకోండి, ఇగో ఇలాగే ఉంటది, పిక్చర్ చూపిస్తున్నాం కదా, అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటారు, మధ్యలో పడిపోతూ ఉంటారు అనమాట. పూర్తిగా ముందుకి వెళ్ళలేము. ముందుకు వెళ్ళాలి అంటే ఎప్పటి నుంచో చెప్తున్నాము, మీ మీద మీరు ఫోకస్, దాన్ని ఇన్నర్ వర్క్ అంటాం, షాడో వర్క్ అంటాం, ఏ పేరైనా పెట్టండి. మీలో మిమ్మల్ని కరెక్షన్ చేసుకోండి, మిమ్మల్ని మీరు Ascension ఎలా పొందివ్వాలి అనేది తెలుసుకోండి. మీకు మీరు డెవలప్ అయితే, మీరు Ascension బాటలో ముందుకెళ్తే మీ యొక్క Ascension Light అనేది మిగతా వాళ్ళకి మార్గదర్శకత్వం చూపిస్తుంది. అంతేగాని మీరు ఎవరిని అట్రాక్ట్ చేయక్కర్లేదు, మీరు ఎవరిని పిలవక్కర్లేదు. మీ Light చూసి వాళ్ళే ఎస్ అయితే వీళ్ళు మనకు అప్పుడు చెప్పారు, మనం ఫాలో అవ్వలేదు, అయితే వీళ్ళు చెప్పింది ఇలా ఫాలో అయితే మనం ఇలా బాగుంటాం అనమాట, లైఫ్ హ్యాపీగా ఉంటది అనమాట, ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట, సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట.
అనే క్లారిటీ అనేది మీకు రావాలి. మీరేంటంటే చిలకల్లాగా ఇక్కడ చెప్పింది వింటారు, తర్వాత ఒక రెండు రోజులు పలుకుతారు అందరితో. క్లాస్లో శ్రీలక్ష్మి మేడము దుగ్గిరాల ఆవిడ ఇలా చెప్పింది అని పలుకుతాం, ఇది షేర్ చేస్తాం, ఈ వీడియో కూడా షేర్ చేసి అందరు చూడండి అంటాం. ఆ హీట్ మహా అయితే నాలుగైదు రోజులు ఉంటుంది, మళ్ళీ మామూలే, మళ్ళీ మొదటికి వచ్చేస్తుంటాం, మర్చిపోతాం. వాడు ధ్యానం చేయట్లేదంట, ఈడు శాకాహారిగా మారటం లేదు. నువ్వేం మారావు? నువ్వు శాకాహారి కొన్ని సంవత్సరాల నుంచి, అంతేనేమిటి? మరి జాస్ముహిని చూసి శ్వాసాహారిగా అయిపోవద్దా? మరి నువ్వు మారలేదుగా శ్వాసాహారిగాను, ఫలాహారి లేదు, మధ్యలో వేగం లేదు, ఏమి లేకుండా నువ్వు ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టు పది సంవత్సరాల క్రితం శాకాహారి అయితే అక్కడే అక్కడే ఉన్నావు. మరి నువ్వు మారలేనప్పుడు నువ్వెందుకు చెప్తున్నావు? నువ్వు మారు, నీ బాడీని Ascension బాటలోకి మార్చుకుని చూపించు. యంగ్ ఫర్ ఎవర్ అంటే మహావతార్ బాబాజీ ఎలా అయితే ఎంత ఎన్ని వందల వేల సంవత్సరాల వయసున్నా కూడా అతను చక్కగా యంగ్ నవయవ్వన వయసులో ఉంటారు. అతను ఎలా ఉంటారు? అదే అసెండెడ్ మాస్టర్ యొక్క బాడీ అలా అయి చూపించు. నీ బాడీకి తీసుకుని రా, చక్కగా మంచి అట్రాక్టివ్ బాడీ చేసుకో, హ్యాపీగా అన్ని రకాల ఏజ్ రివర్సల్ అనేది చూపించండి. Ascension మార్గంలో ముందుకెళ్తున్నప్పుడు ఏజ్ రివర్సల్ అనేది చాలా రకాలుగా సాధ్యపడుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ లైట్ కోషియంట్ అనేది పెరిగినప్పుడు ఏజ్ రివర్సల్ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ అనేవి ఉండవు, ఎమోషనల్ బాడీ హీల్ అయిపోతుంది, మెంటల్ బాడీలో క్లారిటీ ఉంటుంది, స్పిరిచువల్ బాడీ ఎన్నో రకాల ఎవల్యూషన్స్ అనేది చూస్తుంది. మరి ఇన్ని రకాల స్పిరిచువల్ ఎవల్యూషన్ చూస్తున్న స్పిరిచువల్ బాడీతో, బ్యాలెన్స్డ్ ఎమోషనల్ బాడీతో, సరి అయిన విధానంలో ఆలోచించే మెంటల్ బాడీతో మరి అద్భుతమైన ఫిజికల్ బాడీ ఎందుకు రాదు? వస్తుంది. ఒక బ్యూటిఫుల్ ఫిజికల్ బాడీ అనేది మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది ఈ ప్రాసెస్ లో. అలా మీరు బ్యూటిఫుల్ గా మారిపోయినప్పుడు మీ పక్కింటోళ్ళు, మీ ఎదురింటోళ్ళు, ఎప్పుడో మీరు ధ్యానం చేయమని చెప్పిన వాళ్ళు అందరూ వస్తారు, అందరూ చేస్తారు. మీకు కావాల్సింది ఏంటి? ధ్యాన జగత్ అవ్వడం. ఇప్పటి వరకు చెప్పి చెప్పి చూసారు, ఇప్పుడు మానేయండి, చెప్పడం మానేసి చూడండి, అప్పుడు ఏమవుద్దో చూడండి. మీ మీద మీరు ఫోకస్ పెట్టుకోండి, మీ మీద మీరు ఫోకస్ పెట్టుకొని మిమ్మల్ని మీరు ఎవాల్వ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీరు ఇంకా ముందుకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇదే నేనిచ్చే సలహా. అయితే ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, టైం పీరియడ్ చెప్తున్నాను.
సెప్టెంబర్ ఫస్ట్ నుంచి నైన్టీన్త్ నవంబర్ వరకు ఈ ప్లూటో అనేది అక్వేరియస్ లోకి ఎంటర్ అవ్వడం చూసాం. జనవరి ట్వంటీ ఫస్ట్ ఎంటర్ అయింది కదా. మళ్ళీ ఈ ప్లూటో క్యాప్రికాన్ లోకి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ పంతొమ్మిది వరకు ఉంటుంది. ఆ పీరియడ్ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ పంతొమ్మిది అంటే రెండు నెలల పంతొమ్మిది రోజులు అనుకోండి. ఆ పీరియడ్ లో మీరు విపరీతమైన ఇన్నర్ వర్క్ చెయ్యాలి. యాక్చువల్గా ఇది ఇన్స్ట్రక్షన్స్ లాస్ట్ ఇయర్ ఇవ్వబడింది. మరి ఇప్పుడు టైం లైన్ యాక్సలరేట్ అవ్వడం వలన మీరు ఇప్పటి నుంచే చేయాలి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ పంతొమ్మిది తర్వాత భూమి మీద పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ జూలై పదకొండు నుంచి జూలై ఇరవై ఒకటి వరకు జరిగిన ఎనర్జీ వర్క్స్, ఈ రోజు మనం చేసిన ఈ Tibetan dragon ley line activation meditation, ఇవన్నీ కలిపి డిసైడ్ చేస్తాయి నవంబర్ పంతొమ్మిది తర్వాత ఏం జరగబోతుంది. అండ్ రెండు వేల ఇరవై ఐదులో ఏడు గ్రహాలు వస్తున్నాయి ఒకే కూటమిలోకి. మరి మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసుంటారు, ఎంతో మంది చెప్తున్నారు రెండు వేల ఇరవైలో ఆరు వస్తేనే అలా ఉంది, ఇప్పుడు ఏడు వస్తాయి. అండ్ ఎన్నో రకాల విశ్వ చక్రాలు, చిన్న చిన్న చక్రాలు, ఆస్ట్రలాజికల్ సైకిల్స్, ఎండింగ్, కంప్లీషన్స్, రకరకాలుగా ఎంటర్ అవ్వడాలు అనేవి చాలా జరుగుతున్నాయి. అసలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది it's a very very huge major thing. మరి అలాంటి హ్యూజ్ మేజర్ థింగ్ లో మీరు Ascension విత్ బాడీ పొందాలి అంటే మీకున్న టైం ఎంత మహా అయితే ఆరు నెలలు. మరి ఆరు నెలల కాలాన్ని మీరు ఎలాగ యూజ్ చేసుకుంటారు అనేది మీ మీదే డిపెండ్ అవుతుంది. రైట్, ఇది నేను ఇవ్వాలనుకున్న గైడెన్స్. జాగ్రత్తగా చూసుకోండి. September first to November nineteenth Pluto in Capricorn. జాగ్రత్తగా ఉండండి అందరూ. పక్క వాళ్ళ మీద ఫోకస్ వద్దు, మీ మీద మీ ఫోకస్ ఉండాలి. ఫోకస్ మీ మీదే, ఎవల్యూషన్ మీ గురించి ఆలోచించండి, మీరు ఎవాల్వ్ అవ్వండి, మిగిలిన వాళ్ళు కూడా ఆటోమేటిక్గా అవుతారు. Thank you so much.